నమ్మడానికి మన కళ్ళ ముందు జరిగే వాటి మీద పెట్టుబడి పెట్టాలరా, అప్పుడే మనకు లాభాలు వస్తాయి.
ఏంటి మామ అది?
మామ, 5 ఏళ్ల క్రితం టాటా ఏఐఏ లైఫ్ మొమెంటం లో ₹1,00,000 ఇన్వెస్ట్ చేశాం మామ. కేవలం ఈ 5 ఏళ్లలోనే 36.2% రిటర్న్ ఇచ్చింది. లాస్ట్ 10 ఇయర్స్ లోనే చూసుకుంటే మన పెట్టుబడిపై 7.9 రెట్ల ఆదాయం అయితే తెచ్చిపెట్టింది ఇది. సో ఫ్రెండ్స్, ఏమైనా పెట్టుబడి ప్లాన్స్ గురించి ఆలోచిస్తుంటే Tata AIA life momentum 50 index fund NFO అయితే రెడీగా ఉంది. దీంట్లో పెట్టుబడి పెట్టడం కోసం స్టార్టింగ్ ఎన్ఏవి కేవలం 10 రూపాయలు మాత్రమే. అది కూడా ఆగస్టు 24 వరకు మాత్రమే ఛాన్స్ ఉంది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే నెలకు ఒక 18,000 ప్రీమియం చొప్పున ఒక 10 సంవత్సరాలు పెట్టుబడి పెట్టామనుకోండి, ఒక 15-16% రిటర్న్ అనుకున్నా గానీ 20 సంవత్సరాల్లో 2 కోట్ల వరకు అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇదేదో ఊహించుకొని చెప్పడం కాదు, లాస్ట్ 10 ఇయర్స్ గా వీళ్ళు ఇచ్చిన రిటర్న్స్ అయితే ఒకసారి చూసుకోండి. ఇది నేను చెప్పడం కాదు, గూగుల్లో కూడా దొరుకుతుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. మన పిల్లల గురించి ఆలోచిస్తున్నా, అలాగే మన రిటైర్మెంట్ గురించి, ఈవెన్ ఎన్ఆర్ఐ కూడా ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇది. ఇంకో విషయం ఏంటంటే మన పెట్టుబడి స్టార్ట్ చేశాక మనకి ఏమైనా అయితే మన ప్రీమియం కి 120 రెట్లు మన ఫ్యామిలీకి అయితే ఇస్తారు. దీంతో మీకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మంచి పెట్టుబడి ప్లాన్ ఆలోచిస్తుంటే మాత్రం 50 ఇండెక్స్ అయితే బెస్ట్ ఆప్షన్ మీకు. మీరు వెంటనే తీసుకున్నా తీసుకోలేకపోయినా ఒకసారి దీని వివరాలన్నీ ఒకసారి.